హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నా పేరు అయితే లక్ష్మి అండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు ఈ వీడియో తినే వీడియో ఎందుకు పెట్టారండి అని మీరు అనుకుంటుంటారేమో. ఖచ్చితంగా నేను ఎందుకు పెట్టానంటే, మనం పిల్లల్ని ఎత్తుకొని రెస్టారెంట్లకు కానీ ఎక్కడికైనా తినాలని వెళ్తే మటుకు మనకు బుద్ధి లేదనుకోవాలి నిజంగా. అయితే తప్పుగా కాదు అనుకోండి, కొద్దిగా అనమాట. ఇంకా చూడండి, నేను ఏదో చాలా రోజుల తర్వాత మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు, సరేలే అని చెప్పేసి మా ఆయన ప్లీజ్ అండి నన్ను ఒక రెస్టారెంట్కో ఎక్కడికి అన్నా తీసుకెళ్ళండి, చాలా రోజులు అయింది అసలు నేను రెస్టారెంట్కు అనేది చాలా అసలు వెళ్ళలేదండి ఇంతవరకు అయితే మటుకు ఎక్కడే కానీ అలా బయటికి వెళ్ళి తినేంత లేదనమాట. ఎప్పుడు ఇంట్లో కుకింగ్ చేసుకొని తినుకుంటూ ఏదో అలా ఉండేదాన్ని. ఒక్కసారి ఎందుకో ఈ వీడియోలు చూస్తున్నప్పుడల్లా అందరూ బయటికి వెళ్ళి తింటారు, నేను కూడా కొద్దిగా చూడాలి అలా ఎలా తినేదని చెప్పి వెళ్ళాను. అందులో బాబు వచ్చేసి ఇంకా బాబుని తీసుకొని వెళ్ళాను చూడండి. వాడైతే రెస్టారెంట్ కొత్త అయిందాన నాకు సినిమా చూపించాడండి బాబు. అంటే అట్లా అన్నము తినడు, ఇట్లా బిర్యానీ ఏదన్నా కానీ తినడు. వాడు వాడు ఆట వాడు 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 ఆడుకునేది కాక నన్ను కూడా భలే ఆడిపించాడు అన్నమాట. చూస్తుండండి నా తిప్పలు. ఆ రొంత బిర్యానీ తినేకి నాకు ఎన్ని చుక్కలు చూపించాడో. ఒక దిక్కు అయితే మా పాప, ఒక దిక్కు అయితే నేను, ఇద్దరం పట్టుకొని తినాలంటే నాకు చాలా కష్టంగా ఉంది.
నేనైతే హోటల్కి వెళ్ళి ఏదో తిందాం ఏదో చేద్దాం, మొత్తం ముక్క లేనిదే ముద్ద దిగకూడదు, మా ఆయనకి.
అయినా కూడా ఎలాగోలాగా తినేసాను. మామూలుగా అయితే ఎంతో దుల్లు వేద్దామని పోయాను, కానీ అడిగిపోయిన తర్వాత మా ఆయన వెజిటేబుల్ బిర్యానీ చెప్పాడు. ఏంటబ్బా వెజిటేబుల్ బిర్యానీ చెప్తున్నావు, చికెన్ బిర్యానీ అది ఏదైనా చెప్పొచ్చు కదా అంటే, ఓ శని తిక్కదానా, ఈరోజు ఏం వారం అనుకున్నావు, శనివారము నువ్వు తినవు కదా, అయినా కూడా నువ్వు అడిగితే ఎందుకో పిలుచుకొని వచ్చాను. పాపం చాలా రోజులు అయిన తర్వాత ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లో పిల్లలతో వీళ్ళతోనే నాతోనే సరిపోతుంది, ఏ పొద్దు అడగలేదు నువ్వు బయటికి వెళ్ళడం, వెళ్ళాలి అని ఏ పొద్దు అడగలేదు కదా, ఈరోజు అడిగావు కదా అని చెప్పేసి నేను పిలుచుకొని వచ్చాను. నీకు వారం కూడా మతికి లేకుండా ఈ పిల్లలు అంత అట్లా చేస్తున్నారని నాకు అర్థమైంది. నీకు వారం కూడా గుర్తులేదా, అయినా వచ్చావు కదా, ఈరోజు ఇది టేస్ట్ చేయి, మళ్ళీ కానీ ఇలాగే నీకు నచ్చితే మటుకు ఇంకొక రోజు చికెన్ బిర్యానీ ఖచ్చితంగా ఏ బుధవారమో బెస్తవారమో లేదా మంగళవారమో అలా వచ్చి నీకు ఖచ్చితంగా నేను చికెన్ బిర్యానీ తినిపిస్తా ఇక్కడైతే అని చెప్పాడు. ఓకే, అయినా మా ఆయన అంతగా చెప్పడం నాకు పెద్ద ఇది అనిపించింది. అయినా మా బాబుతో నాకు ఎన్ని కష్టాలు నిజంగా, ఇంట్లో కారం బో తిన్నా కూడా తృప్తే కానీ ఇలా బయటకు వచ్చి ఇలా తినడం అంటే చాలా కష్టం అండి బాబు పిల్లలతో. ఆడికైనా గబ్బా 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 తినేస్తున్నాను. లాస్ట్ ముద్ద నాకు ఇంకా వద్దండి అంటే, లేదు కొద్దిగా అలా పెట్టుకొని తిను, ఆ రోంత వేస్ట్ చేయకు, ఎందుకు నీకు అన్నం విలువ తెలియదు, నువ్వు అట్లా వేస్ట్ చేయొచ్చు అంటావు ఎప్పుడు చూసినా. సరే అని చెప్పేసి ఇంక రొంత చేయగడుకున్నామని అనుకో, మా చిన్నోడు వచ్చేసి మజ్జిగ తాగాలని మజ్జిగ దిక్కు చూస్తుంటే కొద్దిగా మజ్జిగ అయితే మా చిన్నోనికి తాపాను.
నేను మొత్తానికైతే ఎలాగో అలా కష్టపడి ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయకుండా తినేసాను అనమాట. అవును, నేను ఫుడ్ తినే వీడియో ఫస్ట్ టైం కదా, ఫుల్గా ఫుడ్ తినే వీడియో చూపించాను. ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే మా చిన్నోడు నేను ఎలా తిన్నాము, నన్ను మా చిన్నోడు ఎలా ఆడుకున్నాడు నాతో అని చెప్పేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకు బాయ్ అండి. పిల్లలతో హోటల్కి వెళ్తే.